అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 2025 కార్తీక పౌర్ణమి తేదీ, పౌర్ణమి తిథి, పూజకు శుభముహూర్తం ఎప్పుడొచ్చిందో తెలుసుకుందాం. కార్తీక మాసం ప్రతిరోజు శుభప్రదమైనదే. ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి, కార్తీక ఏకాదశి, ద్వాదశి, సోమవారాలు మరింత పవిత్రంగా భావిస్తారు. ఈ రోజుల్లో చేసే పూజలు, ఆచరించే ఉపవాసాలు ఇంకా పవిత్రమైనవిగా విశ్వసిస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజును అత్యంత విశిష్టమైనదిగా పూజలు, నోములు ఆచరిస్తారు. ఈ రోజున ఉదయాన్నే నదులు, కాలువలు, బావి వద్ద లేదా ఇంట్లోనే చన్నీటి స్నానం చేసి తులసి కోట వద్ద నేతి దీపాలు వెలిగిస్తారు. కొందరు ఉసిరి దీపాలు వెలిగిస్తారు. శివుడిని, మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. చాలామంది కార్తీక పురాణం చదువుతుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కార్తీక పౌర్ణమి 2025 తేదీ, తిథి, పూజకు శుభ సమయం వంటి విషయాలు తెలుసుకుందాం. ఈ ఏడాది కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ 4వ తేదీ రాత్రి 10:30 ప్రారంభమవుతుంది. అనంతరం నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6:48 పౌర్ణమి ఉంటుంది. అంటే ఈ ఏడాది పౌర్ణమి గడియల్లో సూర్యోదయం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఉదయ తిథి ప్రకారం నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు సముద్ర స్నానం లేదా నది స్నానం చేసి, కుదరకపోతే పవిత్ర స్నానం ఆచరించిన తరువాత 365 వత్తులతో దీపారాధన చేయడం, ఉపవాసం ఆచరించడం, శివకేశవులను పూజించడం మంచిది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు కార్తీక నోములు నోచుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పెద్దలు చెబుతుంటారు. కార్తీక పౌర్ణమి రోజు నది స్నానం చేయాలనుకునే వాళ్ళు నవంబర్ 5వ తేదీన ఉదయం 4:52 నుంచి 5:44 లోపు చేస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక కార్తీక పౌర్ణమి 2025 రోజు పూజ చేయడానికి ఉదయం 7:58 నుంచి 9 గంటల వరకు అనుకూలంగా ఉందంట. అలాగే సాయంత్రం పూట దీపారాధన చేయడానికి సాయంత్రం 5:15 నుంచి 7:05 వరకు అనుకూలంగా ఉంది. ఈ సమయంలో శివుడికి శ్రీ మహావిష్ణువు పూజ చేసి నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాత ఉపవాసం విరమించవచ్చు. ఓం నమః శివాయ.